వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వెంకటరెడ్డి జనసేన పార్టీపై, ముఖ్యంగా దాని అధికార ప్రతినిధి రాయపాటి అరుణపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇటీవల ఓ టీవీ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న వెంకటరెడ్డి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింహంలా సింగిల్గా పోటీ చేసి విజయం సాధించారని కీర్తించారు. దీనికి భిన్నంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు దయతో గెలిచింది అని ఎద్దేవా చేశారు. వెంకటరెడ్డి తన విమర్శలను కొనసాగిస్తూ జనసేన కార్యకర్తలను tdp నాయకులు కుక్కలను కొట్టినట్లు కొడుతున్నారని, అయినా అడిగే దిక్కులేదని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో జనసేన ఒక పార్టీయేనా అంటూ వెంకటరెడ్డి ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా రెండు పార్టీల మద్దతుదారుల మధ్య తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. టీవీ చర్చా వేదికగా జరిగిన ఈ వాగ్వాదం వెంకటరెడ్డి చేసిన పదునైన వ్యాఖ్యలతో మరింత రాజుకుంది. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి ప్రజల మద్దతుతో అధికారంలోకి వచ్చారని, అదే జనసేన ఇతర పార్టీల మద్దతుతో అసెంబ్లీలో ప్రాతినిధ్యం పొందిందని వెంకటరెడ్డి అన్నారు. ఇది జనసేన సొంత బలాన్ని ప్రశ్నించే విధంగా ఉందని ఆయన పరోక్షంగా విమర్శించారు. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో tdp జనసేన కార్యకర్తల మధ్య సమన్వయం లేదని, పలు చోట్ల చోటు చేసుకుంటున్న ఘర్షణలను వెంకటరెడ్డి తన వాదనకు బలం చేకూర్చుతూ ప్రస్తావించారు. జనసేన కార్యకర్తలు tdp నాయకుల చేతిలో అవమానాలకు గురవుతున్నారని, అయినప్పటికీ పార్టీ నాయకత్వం నుండి సరైన మద్దతు లభించడం లేదని ఆయన ఆరోపించారు. ఇది జనసేన పార్టీ యొక్క బలహీనతను, దాని కార్యకర్తల దయనీయ పరిస్థితిని తెలియజేస్తుందని వెంకటరెడ్డి పేర్కొన్నారు. వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై జనసేన పార్టీ నుండి రాయపాటి అరుణ నుండి అధికారిక స్పందన ఎలా ఉంటుందో చూడాలి. అయితే ఈ విమర్శలు రాష్ట్ర రాజకీయాల్లో పొత్తుల బలం, పార్టీల మధ్య అంతర్గత సంబంధాలు, కార్యకర్తల ప్రాధాన్యత వంటి అంశాలపై చర్చలు లేవనెత్తాయి. వైసీపీ తన బలాన్ని, జగన్ నాయకత్వ పటిమను చాటుకునే ప్రయత్నం చేయగా, జనసేన తన ఉనికిని, పొత్తు ధర్మాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మా పార్టీ 2011లో పెడితే ఈ 14 ఏళ్లలోనే మా నాయకుడు ముఖ్యమంత్రి సింగిల్గా, మా నాయకుడు ప్రతిపక్ష నాయకుడు, మాకు 151 సీట్లు సింగిల్గా. వాళ్ళ ఏ జెండా మహిళ మళ్ళీ చెప్తున్నాం, ఒకరోజు సిపిఐ, ఇంకో రోజు సిపిఎం, బిఎస్పి, బీజేపీ, తెలుగుదేశం, ఇట్లా ఎవ్వరి జెండాలని మహిళ ఎవరి చేత తన్నించుకోలే. ఏది మా పార్టీ కార్యకర్తల్ని పక్క పార్టీ వాళ్ళ చేత ఎక్కడ తన్నించుకోవాలా. మళ్ళీ మీరు చెబుతున్నారు తెలుగుదేశం వాళ్ళు కుక్కల్ని కొట్టడి కొడుతుంటే ఇప్పటికీ మళ్ళీ మీ నాయకుడు నోరెత్తి మాట్లాడు.
కొడితే గిడితే పోలీసులు కొడతారు, దొంగలు మర్డర్లు కాబట్టి మిమ్మల్ని బయట వాళ్ళు కొడతారు.
అది మీ పార్టీ.
కానీ
మీ నాయకుడు నోరెత్తి తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని జనసేన వాళ్ళు కుక్కల్ని కొట్టినట్టు కొడితే దిక్కు దివాణం లేదు.
మా పార్టీలో అందరూ మర్డర్లు దొంగలు కాబట్టి కొడితే గిడితే పోలీసులు కొడతారు, బయట వాళ్ళు ఎవరు కొట్టే ఛాన్స్ తీసుకోరు. కానీ విషయం చెప్పు.
మీరు ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నారా? మీరు ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నారా? ఎవడని చెప్తే నవ్వుతాడమ్మా. తెలుగుదేశం పార్టీకి బి పార్టీ మీది, మీరు కూడా మమ్మల్ని విమర్శిస్తే ఎట్లా?